Welcome to Law Learner. ఈ వీడియోలో మనం ఒక ఆసక్తికరమైన టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. పోలీస్ స్టేషన్ లోపల వీడియో రికార్డ్ చేస్తే ఏమవుతుంది? ఇది నేరమా? శిక్ష పడుతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవడానికి రెడీనా? అయితే వెంటనే మొదలు పెడదాం. మనలో చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. పోలీస్ స్టేషన్లో ఫోన్తో వీడియో చేస్తే ఏం జరుగుతుంది? చట్టం ఏం చెప్తుంది? ఇప్పుడు దీని గురించి స్పష్టంగా తెలుసుకుందాం. చట్టపరంగా చూస్తే అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ 1923లోని సెక్షన్ 3 గూఢచర్యం, స్పైయింగ్ గురించి మాట్లాడుతుంది. అంటే నిషేధిత ప్రదేశంలో రహస్యంగా సమాచారం సేకరించడం లేదా వీడియో తీయడం వంటివి నేరంగా పరిగణించబడతాయి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. బాంబే హైకోర్టు ఒక కేసులో కీలకమైన తీర్పు ఇచ్చింది. రవీంద్ర శీతలరావు ఉపాధ్యాయ వర్సెస్ స్టేట్ ఆఫ్ మహారాష్ట్ర 2022 కేసులో కోర్టు ఏం చెప్పిందంటే, అఫీషియల్ సీక్రెట్ యాక్ట్లోని సెక్షన్ 28 నిషేధిత ప్రాంతం అనే డెఫినేషన్లో పోలీస్ స్టేషన్ పేర్కొనబడలేదు. అంటే పోలీస్ స్టేషన్ అనేది నిషేధిత ప్రదేశంగా లెక్కించబడదు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ తీర్పు ప్రకారం పోలీస్ స్టేషన్లో రహస్యంగా వీడియో రికార్డ్ చేయడం అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద నేరం కాదు. అయితే ఒక నిమిషం, ఇక్కడ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పర్మిషన్ తీసుకోండి. పోలీస్ స్టేషన్లో వీడియో తీయాలనుకుంటే ముందుగా అధికారుల అనుమతి తీసుకోవడం మంచిది. అనుమతి లేకుండా రికార్డ్ చేసి ఇతర చట్టాల కింద సమస్యలు రావచ్చు. ప్రైవసీని గౌరవించండి. ఎవరైనా వ్యక్తుల ప్రైవసీని ఉల్లంఘించేలా వీడియో తీయడం చట్టవిరుద్ధం కావచ్చు. మర్యాదగా ఉండండి. పోలీస్ స్టేషన్లో అధికారులతో వాదన లేదా గొడవలు చేయడం మంచిది కాదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా. పోలీస్ స్టేషన్లో వీడియో రికార్డ్ చేయడం అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద నేరం కాదు. కానీ జాగ్రత్తగా చట్టపరమైన మార్గంలో ఉండడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. జై హింద్.